మా తమ్ముడు చికెన్ తీసుకొని వచ్చాడు. ఎన్ని కేజీలు తమ్ముడు? టెన్ కేజెస్ చికెన్ అంట. ఇంకా ఇంట్లో గ్యాస్ కూడా అయిపోయింది. సో కొత్త గ్యాస్ మొద్దు కూడా తీసుకొస్తున్నారు.
పారుతుందారా? పారుతుంది ఏమన్నా? ఆగా, అక్కడ పెట్టకు. గమలిస్తాందా?
Hi, welcome back to my channel The Reserved Girl. So ఈ రోజు చాలా స్పెషల్ డే అన్నమాట మా ఇంట్లో. సో మా చిన్న బాబుది ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ ఉంది. మేమంతా పెద్దగా ఏం చేయట్లేదు, జస్ట్ చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా like twenty to thirty members ని, క్లోజ్ రిలేటివ్స్ ని, ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ని పిలిచే చేస్తున్నాము. సో ఇదంతా లైక్ డిఐవై ప్రాజెక్ట్ ఉంటుంది అన్నమాట. అంటే మేమే డెకరేట్ చేసుకొని, మేమే వంట చేసి, లైక్ స్మాల్ గ్యాదరింగ్ లాగా బయట క్యాటరింగ్ డెకరేషన్ కి ఇవ్వకుండా చేస్తున్నాము. So keep watching this vlog, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. అండ్ అమ్మతో కూడా ఇది ఫస్ట్ వ్లాగ్. మా అమ్మ, ఇంకా జాన్, ఇంకా మా చెల్లి ఉంది కానీ తను రాదంట వీడియోలో, సిగ్గుపడుతుంది. So keep watching guys, thank you.
So ఈ రోజు డెకరేషన్ అంతా మేమే చేయబోతున్నాం విత్ బలూన్స్ అండ్ కొద్ది పూలతోని. So keep watching.
Everyday early morning మా బాబుని కాసేపు ఎండలో పెట్టడంతో స్టార్ట్ అవుతుంది మా డే. ఇంతకీ ఎండలో ఎందుకు అనుకుంటున్నారా? అయితే విటమిన్ డి కోసం అండ్ వాళ్ళకి జాండీస్ రాకుండా ఉండడానికి. తర్వాత డైలీ మా చిన్న బాబు స్నానం చేసుకుంటాడు. ఇక్కడ వీడియోలో కనబడుతుంది కదా బామ్మ, తనకి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంట ఇలా జస్ట్ బోర్న్ బేబీస్ కి మసాజ్ చేసి స్నానం చేపించడంలో. మా పెద్ద బాబుకి కూడా ఈ బామ్మనే సిక్స్ మంత్స్ స్నానం చేపించారు. అండ్ పిల్లలకి స్నానం చేపించడానికి హాట్ వాటర్ మేము కొబ్బరిలో కట్టెల పైన లేదా గ్యాస్ పైనే పెడతాము. గీజర్ వాటర్ అంత మంచిది కాదు అని అంటారు. చిన్నోడికి స్నానం చేపిస్తుంటే కూడా పెద్ద బాబు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడో, వాటర్ తీసుకొచ్చి అండ్ సోప్ తీసుకొచ్చి చాలా హెల్ప్ చేస్తున్నాడు. అండ్ తనకు కూడా స్నానం చేపియమని అడుగుతున్నాడు. రోజు అంత హడావిడి కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో ఇక్కడ నేను మార్నింగ్ అయితే టీ పెడుతున్నాను. జస్ట్ టీ అండ్ బిస్కెట్ తోనే మా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది. సో ఇంట్లో వాళ్ళందరికీ టీ ఇచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా ఫంక్షన్కి జరిగే పనులన్నీ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాము.
ఇక్కడ జాన్ అయితే బలూన్స్ కొట్టడంతో స్టార్ట్ చేశాడు ఆ, పనులన్నీ. అయితే బలూన్స్ మేము almost three to four colours తీసుకున్నాము. మమ్మీ ఇంకా చెల్లి కూడా హెల్ప్ చేస్తున్నారు. అండ్ షీరో కూడా చూస్తున్నాడు బలూన్స్ ని, వాడు ఫస్ట్ టైం చూడడం.
అయిపోయింది.
రెడ్ తర్వాత కొట్టు, ఇదిగో ఫస్ట్ రెడ్ తక్కువ ఉన్నాయి కదా, సిల్వర్ కొట్టేము. వాడికి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఈ కేజ్ కింద పడుకున్నాడు. చూడండి ఎంత క్యూట్ గా చూస్తున్నాడు. వాడి స్నానం కూడా ఈ రోజు పొద్దున్నే అయిపోయింది. మా ఇంటి దగ్గర అయితే ప్రతిరోజు కోతులు వస్తాయి. అవి వస్తాయని చెప్పి మమ్మీ కూడా అక్కడ గోడ పైన ఏదో ఒక ఫుడ్ పెడుతూ ఉంటుంది. సో ఈరోజు చాలా మంది కనబడేసరికి కూడా ఏదో ఫంక్షన్ అవుతుందని వచ్చి చూస్తూ ఉన్నాయి. ఇక్కడ బలూన్స్ అయితే కొడుతూ ఇక్కడ కార్నర్ లో వేసేస్తున్నాడు జాన్. అవి సగం పగులుతూనే ఉన్నాయి. ఇంతలోనే మా ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారు.
ఆ. ఆ.
హాయ్ చెప్పు తినాకి. హాయ్.
అక్కని చెప్పమను. టీవీలో
హాయ్.
ఫోన్ అయిపోయింది ఇంకే.
పండుకొని ఉన్నాడు.
ఉయ్యాల ఉయ్యాల డెకరేషన్ చేయడానికి పూలు గుచ్చుతున్నాం.
ఎక్కడ తీసుకెళ్తారు? లోపల.
ఆగు
ఇందా. చాలా ఇష్టం.
నాకేం ఇంగ్లీష్ రాదా? మీకేం తెలుగు రాదా? తిను తిను తిను.
తెలుగు వచ్చు, వీళ్ళు మాట్లాడే తెలుగు అయినది. ఓకే, కమ్మి కమ్మి.
కొంచెం కొంచెం.
సేపు అమ్మ పూలు కుచ్చింది దారంకి. ఆ తర్వాత అమ్మ వేరే పని పైన వెళ్తే నేను కుచ్చుతానని ఆడ కూర్చున్నాను. సో ఇంతలోనే ఆంటీ కూడా వచ్చేసారు. ఆంటీ నేను చేస్తానని చెప్పేసి తీసుకున్నారు. మనం తాగిన టీ ఎక్కడ సరిపోతుంది బ్రేక్ఫాస్ట్కి, అందుకే ఇక్కడ నేను ఇంకా క్యుకుంబర్ కూడా తింటున్నాను. క్యుకుంబర్ తింటూ మిగతా పనులు ఎలా చేయాలని డిస్కస్ చేసుకుంటున్నాము. సో ఇదంతా ఇంట్లో వాళ్ళమే కలిసి చేస్తున్నాం కాబట్టి ఆ, ఒక్కొక్కరం ఒక్కొక్క పని డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. అమ్మ పూలు కుచ్చడం అండ్ చికెన్ వాష్ చేయడం, చెల్లి అండ్ ఆంటీ వాళ్ళు వెజిటేబుల్స్ కట్ చేయడం, తమ్ముడు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వంట చేయడం, జాన్ అండ్ గణేష్ తమ్ముడు డెకరేషన్ చేయడం, నేను పెద్ద బాబుని అండ్ చిన్న బాబుని చూసుకోవడం. సో ఇలా ఎవరి పనులు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం అన్నమాట. సో ఇంట్లో వాళ్ళే అందరం కలిసి అన్ని పనులు చేసుకుంటే బాగుంటుంది కదా ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఫంక్షన్ అంటే పెద్దగా చేసుకోవాలి, కాస్ట్లీ బట్టలు అండ్ జ్యువెలరీ కొనుక్కోవాలి, వెయ్యి మందిని పిలవాలనేది కాదు. నాకైతే అలా చేయడం అస్సలు ఇష్టం లేదు. నా ఒపీనియన్లో మాత్రం అప్పు చేసి ఫంక్షన్ చేసుకోవడం కంటే ఉన్న దాంట్లోనే చేసుకోవడం బెటర్ అని అనిపిస్తుంది. అందుకే మా చిన్నోడి naming ceremony కూడా మా ఇంట్లో వాళ్ళం ఒక ట్వంటీ మెంబర్స్ కలిసి చేసాము. అంతే కదా మరి, నైన్టీన్ నైంటీస్లో అసలు ఇలా ఫంక్షన్ హాల్స్ ఉండేవా?
పెద్ద పెద్దగా జ్యువెలరీస్ అండ్ చాలా కాస్ట్లీ బట్టలు లక్షలు లక్షలు పెట్టి కొనుక్కునేవారా? ఫంక్షన్స్ అంటే ఈ మధ్య పెద్ద పెద్దగా చేయడం స్టార్ట్ చేశారు. నాకు తెలిసినంత వరకు మంచిగా ఇంట్లో వాళ్ళని పిలిచి అందరు కలిసి తల ఒక పని చేసి ఫంక్షన్ సక్సెస్ఫుల్గా చేయడమే చాలా గ్రేట్ అనుకోవాలి ప్రజెంట్ డేస్లో. సో ఎగ్జాక్ట్లీ నేను కూడా ఇక్కడ అలానే చేద్దాం అనుకొని క్యాటరింగ్ వాళ్ళకి, డెకరేషన్ వాళ్ళకి అలా ఎవరికి ఇవ్వకుండా మేమైతే అన్ని పనులు డిస్ట్రిబ్యూట్ చేసి ఇంట్లో వాళ్ళమే చేసుకోనికి అన్ని ట్రై చేస్తున్నాము. అండ్ సక్సెస్ఫుల్గా అయ్యాం కూడా. ఇక్కడ జాన్ కూడా ఉయ్యాల ఫిక్స్ చేయడానికి ట్రై చేశాడు. ఇంకా తమ్ముడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి వంట పనిలో బిజీగా ఉన్నారు. సో ఈ రోజు అయితే వంట చేయడానికి టెన్ కేజెస్ చికెన్ తీసుకొచ్చాడు తమ్ముడు. And chicken and bagara rice and raita పెట్టాము అంతే. సో ట్వంటీ మెంబర్స్కి ఈ మెనూ సరిపోతుంది. మా ఇంట్లో అందరు నాన్ వెజిటేరియనే, సో ఇంకా వెజ్ కర్రీస్ ఏం చేయలేదన్నమాట. అందరం చికెనే తిన్నాము. తమ్ముడు ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశాడు చికెన్ చేయడము. సో జాన్ అయితే ఇక్కడ డెకరేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. మీకు ఇక్కడ వైట్ కలర్ క్లాత్ కనబడుతుంది కదా, సో ఈ వైట్ కలర్ క్లాత్ అమ్మాయి ఇంకా చెల్లి కలిసి ఫంక్షన్ డెకరేషన్ కోసం అని వన్ డే ముందే చిన్న చిన్న ఐటమ్స్ షాపింగ్ చేశారు. ఈ వైట్ క్లాత్ని అయితే మేము డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ లాగా పెడదామని అనుకున్నాము. అందుకని అమ్మ ట్వెల్వ్ మీటర్స్ వైట్ క్లాత్ తీసుకొని టైలర్ దగ్గర ఇలా స్టిచ్చింగ్ చేపించింది. వన్ మీటర్ వైట్ క్లాత్ అయితే ట్వంటీ రూపీస్ పడింది. అలానే కొన్ని బలూన్ ప్యాకెట్స్ తీసుకున్నారు, red, blue, white and silver colour. యాక్చువల్గా బలూన్స్ కూడా మేమే ఇలా ఫ్లవర్ డిజైన్స్ లాగా చేద్దాం అనుకొని అలానే పేస్ట్ చేద్దాం అనుకున్నాం బట్టకి. కానీ అంత ఎక్కువ టైం లేక నార్మల్గా ఇలా త్రీ బలూన్స్ ముడి వేసి కట్టేశారు. అండ్ ఆల్సో కొన్ని రెడ్ రోసెస్ కూడా అక్కడక్కడ అతికించారు మంచిగా కనబడతాయని. అలానే థర్మకోల్ తీసుకొని కూడా దానిపైన మే నేమ్ మేమే రాసి అండ్ దాన్ని కట్ చేసి ఇంట్లోనే దానికి పెయింట్ వేసి ఇలా వైట్ కలర్ డెకరేషన్ బ్యాక్గ్రౌండ్కి మేమే పిన్స్తోనే అలా అతికించామన్నమాట. బలూన్స్ అన్ని పెట్టాక నేమ్ కూడా అక్కడ పెట్టిన తర్వాత ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మేము అనుకున్నంత కాకపోయినా చూడడానికి అయితే చాలా బాగుంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము, అన్ని మాది మేమే చేసుకుంటున్నాము అందరం కలిసి అని చెప్పేసి. సో ఇదన్నమాట ఫైనల్ లుక్ బ్యాక్గ్రౌండ్ది. అండ్ ఫంక్షన్కి నేనైతే లెహెంగా తీసుకున్నాను. ఈ లెహెంగా కలర్ నాకు చాలా నచ్చింది. Light purple colour lehenga and blouse and wine colour వచ్చేసి ఓనే వచ్చింది. అయితే ఇది సెమీ స్టిచ్డ్ వచ్చింది. నేను టైలర్ దగ్గర వెళ్ళి బ్లౌజ్ అండ్ లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. అలానే చిన్నబాబు కోసం రామ్రాజ్ కాటన్ నుండి blue half hand shirt with dhoti combination తీసుకున్నాము. పెద్దబాబుకి కూడా కుర్తీ అండ్ వైట్ ప్యాంట్ తీసుకున్నాము. అలానే జాన్ కూడా పెద్దబాబుకి మ్యాచ్ అయ్యేలాగా light green colour kurta with white pant combination తీసుకున్నారు. సో నేను ఎక్కువ హెవీగా జ్యువెలరీ అండ్ మేకప్ ఏం వేసుకోకుండా చాలా సింపుల్గా రెడీ అవుదాం అనుకున్నాను. అండ్ అలానే అయ్యాను కూడా. I'm happy with the final look. So ఇదే నా ఫైనల్ లుక్. ఎలా ఉంది?
అంతా రెడీ అయ్యాక, మా గెస్ట్ అందరూ రెడీ ఉన్నాక, ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చాక మేమైతే బాబుని బయటికి తీసుకెళ్లి ఇలా ఉయ్యాలలో వేసి తన పేరు త్రీ టైమ్స్ చెప్పాము. అండ్ పెద్ద బాబు కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండే ఇవన్నీ చూస్తూ. సో పెద్ద బాబు ఫంక్షన్లో కూడా ఇవన్నీ చేసాము, కానీ అప్పుడు తను చాలా చిన్నోడు కదా, సో తనకేమీ తెలియలేదు. అండ్ ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఫొటోస్ దిగి లంచ్ అండ్ డిన్నర్ చేశాక అలా ఇంటి పక్కన ఉన్న గ్రౌండ్కి వెళ్ళి ఇంకొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇదే మా function vlog. Thank you for watching guys. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మీట్ అవుదాం.